హలో అండి, అందరికీ నమస్తే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. meghasandesam Serieal ఈరోజు ఎపిసోడ్ ఏం జరుగుతుందో తెలుసుకుందామండి. ఇక కృష్ణప్రసాద్ శారదకి ఫోన్ చేస్తాడు. ఫోన్ చేయగానే శారద అని చెప్పేసి అనగానే ఇక శారద అయితే ఏంటి ఫోన్ చేశారు అంటే ఎలా ఉన్నారు అని అడుగుతావు అనుకున్నాను, ఎందుకు చేశారు అని అడుగుతున్నావా శారద? సర్లే, కనీసం నా ఫోన్ అయినా లిఫ్ట్ చేసి మాట్లాడుతున్నావు, అదే సంతోషం అని చెప్పేసి కృష్ణప్రసాద్ అనగానే మీకు సంతోషంగా ఉంటుందేమో అండి, నాకు భయంగా ఉంటుంది, వాడు ఎక్కడ వింటాడో వాడు ఏమంటాడో అని చెప్పేసి భయంగా ఉంటుంది అని శారద అనగానే ఇక కృష్ణప్రసాద్ అయితే నాకు తెలుసు, భర్త ఫోన్ చేస్తే భయపడే స్థానంలో నిన్ను, తండ్రి ఫోన్ చేస్తే బాధపడే స్థానంలో నిల్చోబెట్టింది నేనే కదా శారద, ఫోన్ చేయాలా వద్దా అనుకున్నాను కానీ చేయాలి అని అనిపిస్తుంది, ఈరోజు మన పెళ్లి రోజు నీకు గుర్తుంది కదా అని కృష్ణప్రసాద్ అనగానే ఇక శారద అయితే గుర్తించుకునే విధంగా ఈ రోజును మీరు ఉంచలేదు కదా, గతం నిండా గాయాలే అయినప్పుడు దాన్ని గుర్తించుకోవడంలో అర్థం లేదు అని చెప్పి అనగానే గతంలో గాయాలు ఉండొచ్చు కానీ దానికంటే ముందు ఆనందాన్ని ఇచ్చే జ్ఞాపకాలు ఉన్నాయి కదా అని కృష్ణప్రసాద్ అనగానే చెరువులో నీళ్ళెంత నీటుగా ఉన్నా కానీ ఒడ్డునున్న బురద దిగనివ్వదు కదా అని చెప్పేసి శారద అంటుంది. తర్వాత ఏమో కృష్ణప్రసాద్ వద్దు శారద, జరిగిన దాని గురించి మాట్లాడుకొని ప్రయోజనం లేదు, మనం మాట్లాడుకునే నాలుగు మాటలు మనకి ఆనందాన్ని ఇచ్చే మాటలే మాట్లాడుకోవాలి అని చెప్పి అనగానే కృష్ణప్రసాద్ మన మధ్య సంతోషాన్ని ఇచ్చే మాటలు ఇంకా మిగిలిన్నాయా అని శారద అంటుంది. తర్వాత ఏమో కృష్ణప్రసాద్ మాట్లాడుకుంటే ఉంటాయి శారద, నాకు ఇష్టమని ప్రతి పెళ్లి రోజుకు నువ్వు పసుపు రంగు చీర కట్టుకునేదానివి, ఈరోజు కూడా అదే కట్టుకున్నావు కదా అని చెప్పేసి శారదను అడగగానే శారద లేదండి ఆ రంగు చీర కట్టుకోవడం ఎప్పుడో మానేశాను అని చెప్పేసి అంటుంది. తర్వాత అపూర్వ ఇక కృష్ణప్రసాద్ ఫోన్ మాట్లాడుతున్న దగ్గరికి వస్తుంది. అలా వచ్చి వెనకే నిల్చుంటుంది. ఇక ఇదంతా గమనించుకోకుండా కృష్ణప్రసాద్ శారదతో నాకు ఇష్టమని గులాబ్ జామ్ చేసేదానివి, నీ ఈరోజు చేసావా అని చెప్పి అనగానే గులాబ్ జామ్ ఎవరికి ఇష్టమని చేసేదాన్నో వాళ్ళే లేనప్పుడు చేసి మాత్రం ప్రయోజనం ఏంటి అని చెప్పేసి శారద చెప్తూ బాధపడుతూ ఉంటుంది. తర్వాత ఇదంతా భూమి చూస్తూ ఏంటి ఆంటీ ఇలా చెప్తుంది అని చెప్పేసి తన మనసులో అనుకుంటుంది. ఇక శారద అయితే కొన్ని జ్ఞాపకాలు మర్చిపోవాలి అంటే కొన్ని అలవాట్లు మార్చుకోవాలి, అదే చేస్తున్నాను అని చెప్పి శారద అనగానే ఏం మాట్లాడాలో కూడా అర్థం కావడం లేదు శారద అని చెప్పేసి కృష్ణప్రసాద్ కనీసం మన పెళ్లి రోజు శుభాకాంక్షలైనా చెప్పుకుందామా అని చెప్పేసి శారద నీకు పెళ్లి రోజు అని చెప్పేసి అనగానే ఇక అప్పుడే అపూర్వ డోరు దబీల్మని వేసేసి తన వేళ్ళకి దెబ్బ తాకేలా చేస్తుంది. ఇక కృష్ణప్రసాద్ నొప్పితో బాధపడుతూ ఉంటాడు. ఇంకోవైపు అయితే శారద ఏమైందండి, ఎందుకు అంత కంగారు పడిపోతున్నారు అని చెప్పేసి అలా ఫోన్లో తన అరిచే అరుపులు వింటూ బాధపడుతూ ఉంటుంది. తర్వాత ఏమో మీరా ఏమైందండి అంతలా అరుస్తున్నారు, ఏంటి ఆ రక్తం ఏంటండి అని చెప్పేసి ఇక కృష్ణప్రసాద్ వాళ్ళ అమ్మ ఇంకా మీరా అడుగుతూ ఉంటే అయ్యో సారీ కృష్ణప్రసాద్, చూసుకోలేదు నువ్వు డోర్ దగ్గర ఉన్నావని, అందుకే తలుపేశాను అని చెప్పేసి అనగానే, చూసుకోవాలి కదమ్మా, చూడు ఎంత రక్తం పోతుందో అని ఆవిడ అంటే, లేదు పిన్ని గారు చూడలేదు అంటుంది. ఇక అపూర్వ అయితే కృష్ణప్రసాద్తో, అందుకే కృష్ణప్రసాద్ ఎప్పుడూ ముందు చూపుతో ఉండాలి అని చెప్పేసి అనగానే, నాకు అంత ముందు చూపు ఉంటే నా జీవితంలో ఇన్ని కష్టాలు ఎందుకు వస్తాయి లేండి అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటాడు. తర్వాత ఏమో ఇక మీరా, ఏంటి ఆయనకు ఇంత దెబ్బ తాకి రక్తం పోతుంటే మాట్లాడుతున్నారు, పదండి హాస్పిటల్కి వెళ్దాం అని చెప్పేసి అలా హాస్పిటల్కి తీసుకెళ్ళబోతూ ఉంటే ఇక కేపీ వాళ్ళ అమ్మగారు వస్తుంటే, మీరు ఎక్కడికి పిన్ని గారు, మీరు ఇక్కడే ఉన్న ఇంటి దగ్గర ఇంటికి కాపలాగా అని చెప్పేసి అపూర్వ వాళ్ళు హాస్పిటల్కి వెళ్ళిపోతారు. తర్వాత ఏమో శారద, అయ్యో భూమి ఆయనకి ఏదో అయింది, ఆయనకి రక్తం వస్తుంది అంటున్నారు, నాకు చాలా భయంగా ఉంది, ఆయన్ని చూసే వరకు నా మనసు కుదుట పడదు అని చెప్పేసి అనగానే ఇక భూమి అయితే ఎక్కడికైనా వెళ్తారా ఆంటీ అంటే, ఆయన ఏ చిన్న దెబ్బ తాకినా ఒక డాక్టర్ దగ్గరే చూయించుకుంటారు, అక్కడికే వెళ్దాం అని చెప్పేసి ఇక భూమిని తీసుకొని శారద హాస్పిటల్కి వస్తుంది. తర్వాత ఏమో ఇక హాస్పిటల్కి వచ్చాక ఇక మీరా వాళ్ళు కట్టు కట్టిస్తారు. ఇక శారద వాళ్ళు లోపలికి వస్తుంటే అక్కడ ఉన్న అపూర్వను చూసి శారద భయపడిపోతూ, అక్కడ అపూర్వ ఉంది, అపూర్వ నన్ను చూస్తుందంటే గొడవ చేస్తుంది, ఆయన్ని చూడనివ్వదు అని చెప్పేసి శారద పక్కకి దాక్కుంటే, ఏంటంటే మీరు అంకుల్ని చూడడానికి వచ్చారు, మీరు ఆవిడకి భయపడి దాక్కోవడం ఏంటంటే అని అనగానే, నేను భయపడి దాక్కోవడం లేదమ్మా, నన్ను చూసిందంటే ఆయన్ని చూడడానికి వచ్చి నన్ను కనీసం చూడని కూడా చూడనివ్వదు అని చెప్పేసి శారద అనగానే, అవునా అయితే ఆగండి ఆంటీ, మనం ఇక్కడ నుంచి మీరు అంకుల్ని చూశాకే వెళ్తున్నాం అని చెప్పేసి ఇక పక్కనే సిస్టర్స్ ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు, ఈ మత్తు మందు ఆ పేషెంట్కి ఇవ్వు అని చెప్పేసి. ఇక అది విన్న భూమి, ఓహో వీళ్ళ దగ్గర మత్తు మందు ఉందా అని చెప్పేసి ఆపరేషన్ థియేటర్ ఎక్కడా అండి అని చెప్పేసి అలా సిస్టర్ని అడుగుతున్నట్టు మాటల్లో పెట్టేసి వాళ్ళ దగ్గర నుండి మత్తు మందు తీసుకొని అక్కడ నిలిచి ఉన్న అపూర్వకి వెళ్ళి తనకు తెలియకుండా ఇచ్చేస్తుంది. అపూర్వ ఏదో గుచ్చుకున్నట్టయింది అని చెప్పేసి వెనక్కి తిరిగి చూడగానే ఇక అక్కడే నర్సు ఉండటంతో సారీ మేడం అని చెప్పేసి నర్సు చెప్పడంతో సరే అని చెప్పేసి అంటుంది. అలా ఒక నిమిషానికే ఇక అపూర్వ కళ్ళు తిరిగి పడిపోతే ఇక మీరా అయితే అయ్యో ఏమైంది వదిన ఏమైంది అని చెప్పేసి కంగారు పడిపోతూ ఇక డాక్టర్ గారిని నర్సుని పిలిచి రూమ్లోకి తీసుకెళ్ళిపోతుంది. తర్వాత భూమి వచ్చేసి శారదని తీసుకెళ్ళి, అంటే నేను ఇక్కడే వెయిట్ చేస్తుంటాను, ఎవరు రాకుండా మీరు లోపలికి వెళ్ళి అంకుల్తో మాట్లాడరండి అని చెప్పేసి శారదని లోపలికి పంపిస్తుంది. అలా శారద లోపలికి వెళ్ళగానే ఇక కృష్ణప్రసాద్ అయితే, శారద నువ్వేంటి ఇక్కడికి వచ్చావు, వాళ్ళు చూస్తే ఎంత గొడవ చేస్తారో తెలుసా, నిన్ను ఎన్నెన్ని మాటలు అంటారు, ఇక్కడ నుండి వెళ్ళిపో అని చెప్పేసి అనగానే ఇక శారద నీళ్ళు పెట్టుకుంటూ కృష్ణప్రసాద్ చేయి పట్టుకొని, ఏమండి ఏంటిది మీకు ఇంత పెద్ద గాయం తాకింది అని చెప్పేసి బాధపడుతూ ఉంటుంది. ఈ గాయం తాకినప్పుడు నాకు చాలా బాధగా అనిపించింది శారద, కానీ నువ్వు నా మీద ప్రేమతో చూడడానికి వచ్చినప్పుడు ఈ గాయం మీద ప్రేమ పెరుగుతుంది అని చెప్పేసి కృష్ణప్రసాద్ అనగానే ఇక శారద పట్టుకున్న చేతులను వదిలేస్తుంది. తర్వాత ఏమో భూమి ఎవరో అంకులు అని చెప్పేసి చూడ్డానికి అలా తొంగి చూస్తూ ఉంటుంది. కానీ కనిపించకపోవడంతో సర్లే అనేసి గమ్ముగా అయిపోతుంది. ఇక శారద అయితే వాళ్ళని కళ్ళారా చూడాలని ఉన్నా రావాలంటే భయమేసిందండి, ఎవరు ఏమనుకుంటారో ఏమంటారో అని చెప్పేసి అనగానే, ఇప్పుడు అర్థమైందా శారద, ఇన్నాళ్ళు మీరు ఎక్కడున్నారో తెలియక మీ ఆచూకీ కోసం వెతికి ఆఖరికి తెలిసినా కూడా కొన్నిసార్లు వస్తాను అని చెప్పి ఎందుకు రాలేకపోయానో, రావడానికి అడ్డేముంది అనుకుంటాం, కానీ మనకు తెలియకుండానే మన చుట్టూ మనం కంచె కట్టేసుకున్నాం. మనసులు కలవాలని ఆరాటపడుతున్న మనుషులు రానివ్వడం లేదు. అలాంటి పరిస్థితుల్లో మనం ఉన్నాం అని చెప్పేసి కృష్ణప్రసాద్ అలా చెప్తూ శారద కట్టుకున్న చీరను చూసి, శారద కట్టుకోలేదు అన్నావు, కట్టుకున్నాను అని చెప్పింటే ఆనందపడేవాడిని కదా. ఈరోజు మనం కలిసి లేకపోవచ్చు, కానీ ఆ రోజు మనం కలిసిన జ్ఞాపకాలనైనా గుర్తుకు తెచ్చుకొని సంతోషించేవాడిని అని చెప్పేసి కృష్ణప్రసాద్ చెప్పగానే, ఎందుకే చెప్పలేదండి అని చెప్పేసి శారద అంటుంది. మీకు మా మీద అంత ప్రేమ ఉంటే ఆ రోజు ఎందుకండి మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయారు అని చెప్పి శారద అనగానే, ఆ రోజు ఎందుకు వదిలేసి వెళ్ళిపోయానో నా దగ్గర కారణం ఉంది శారద, కానీ చెప్పలేను. అదే భయమో సందేహమో నాకు తెలియదు, కానీ ఆ కారణం నేను మీకు చెప్పలేను. ఏంటది అని చెప్పి అనగానే, ఇప్పుడు ఆ కారణం తెలుసుకుని కూడా ప్రయోజనం ఏమీ లేదు శారద. ప్రేమ ఉండాల్సిన మనుషుల్లో అసహ్యం నిండిపోయింది, ఇప్పుడు తెలుసుకొని కూడా ఏం చేయలేము అని చెప్పేసి కృష్ణప్రసాద్ అలా శారదతో మాట్లాడుతూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.